నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అందరికీ నమస్కారం. ఇటీవలే పులివెందుల ప్రాంతానికి చెందిన TDP నేత బీటెక్ రవి వైఎస్ కుటుంబం మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తూ తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. నిజంగా బీటెక్ రవిని చంపాల్సిన అవసరం అసలు వైఎస్ కుటుంబానికి ఏం అవసరం ఉంటుందని కూడా మేము ఈరోజు బీటెక్ రవిని ప్రశ్నిస్తున్నాం. పూర్తిగా నిజా నిజాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది కూడా మేము ఈరోజు బీటెక్ రవికి హెచ్చరిస్తున్నాం. గన్మెన్ల గురించి చేయాలంటున్నాడు. నిజంగా నీకు అర్హత ఉందనుకోండి గన్మెన్లు ఇస్తారు, నిజంగా నీకు థ్రెడ్ ఉందనుకోండి గన్మెన్లు ఇస్తారు. నువ్వు మొన్న వరకు ఎమ్మెల్సీగా ఉన్నావు, నీకు గన్మెన్లు ఇచ్చారు, ఇప్పుడు తీసేసింటారు. నిజంగా మీరు గన్మెన్లో మీకు అవసరం ఉంది, మీకు థ్రెడ్ ఉంది అనుకోనండి, మీరు ఇన్వెస్టిగేషన్ పెట్టుకోండి. ఇంటెలిజెన్స్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఖచ్చితంగా వెరిఫికేషన్ చేస్తుంది. నిజంగా మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీకు ఇస్తుంది. ఒకవేళ ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మీరు న్యాయ న్యాయం ఉంది, జ్యుడిషియల్ అన్ని చేసుకోవచ్చు. అంతేగాని మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మీ రాజకీయంగా లబ్ధి చెందుకోవడానికి ఒకరి మీద నిందలేసి నువ్వేదో రాజకీయంగా ముందుకెళ్దాం అనుకుంటే అది జరిగే పని కాదు కూడా మేము మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు ప్రతిసారి శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తున్నారు. ఆయన ఎలాంటి నాయకుడో మీ గుండెల గురించి చెప్పాలని కూడా మేము ఈరోజు బీటెక్ రవికి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము. ఆయన ఎంత మంచి మనిషి నీకు నీకు బాగా తెలుసు. కానీ నువ్వు TDP దగ్గర మార్కులు పొందడానికి ఆయన మీద ప్రతిసారి నిరాధారమైన ఆరోపణలు వేస్తూ నీ రాజకీయ పబ్బం గడుపుకోవడం ఇది మంచి పద్ధతి కాదని కూడా మేము ఈరోజు బీటెక్ రవికి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇది మంచి పద్ధతి కాదు. అంతేకాకుండా ఆయన కడప వైఎస్ శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కడప జిల్లాలో కడప పార్లమెంటు పరిధిలో ఎవరిని అడిగినా చెప్తారు ఆయన ఎంత నిజాయితీపరుడు, ఎంత హానెస్టీ పర్సన్ అని. మీ అవసరాల కోసం ప్రతిసారి ప్రతిసారి ఆయన గురించి మీ ఎల్లో మీడియా, మీరు, మీ పార్టీ ప్రతి ఏమొచ్చినా అవినాష్ రెడ్డి, ఏమని వస్తే అవినాష్ రెడ్డి, వాళ్ళేమైపోతే అవినాష్ రెడ్డి, వీళ్ళేమైపోతే అవినాష్ రెడ్డి. అంత మీకు చులకనగా కనబడుతున్నాడా? ఆయన చాలా నిబద్ధతతో నిజాయితీగా రాజకీయంగా చేస్తున్నాడు కాబట్టి మీ అందరూ ఆటలు సాగుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని పేరు ప్రస్తావించి ఆ ఆయన్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే ఖబర్దార్ అని కూడా మీ తెలుగుదేశం పార్టీకి, మీ నారా చంద్రబాబు నాయుడికి, మీ లోకేష్కి, బీటెక్ రవికి మేము హెచ్చరిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకొని కూడా మేము తెలియజేస్తున్నాం. రా, ప్రజాస్వామ్యబద్ధంగా రా, ఎదుర్కో ఎన్నికల్లో నిజంగా నీకు తెలుగుదేశం అంత సత్తా ఉంటే పోటీ చేయి. అంతేగాని నీ రాజకీయ అభివృద్ధి కోసం ప్రతిసారి అవినాష్ రెడ్డి గారి పేరు నువ్వు చెప్పడం ఏంటి? కొంచెం సెన్స్ ఉండాలి. మాకంతున్న సమాచారం ఏంటంటే ఈ బీటెక్ రవిని ఈ తెలుగుదేశం పార్టీని పూర్తిగా అతన్ని ఇబ్బంది పెట్టేసి అది మళ్ళీ అవినాష్ రెడ్డి గారి మీద వీళ్ళ మీద వేసి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి, రాజకీయంగా ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. మేము అందుకే ముందుగా మేము వైసీపీ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అంతేకాకుండా బీటెక్ రవికి ఇంకో భయం కూడా పుట్టుకుందని మాకు ఈ మధ్య పులివెందుల ప్రాంతంలో వాళ్ళే చెప్పారు ఫోన్ చేసి. ముఖ్యంగా ఏంటంటే ఏదో పులివెందుల సీటు JenaSena వాళ్ళు అడుగుతున్నారని, ఆ సీటు JenaSena కి ఇస్తే బీటెక్ రవి చాప్టర్ పూర్తిగా క్లోజ్ రాజకీయంగా అనే ఉద్దేశంతో, తన రాజకీయంగా మన కూడా అసాధ్యమైన ఉద్దేశంతో ఇలాంటి సెన్సేషనల్ గా ప్రెస్ మీట్లు పెట్టి వేరే ఆ మహిళ మీద, భారతి మీద ఎందుకు చంపుతున్నాయా నిన్ను? చెప్పడానికి హద్దు ఉండాలి, నోటికి ఎదిస్తే చెప్పడం కాదు. గుర్తు పెట్టుకో, మీ ఇంట్లో కూడా ఉన్నారు ఆడవాళ్ళు, ఓకేనా? ఆమె ఎందుకు చంపుతుంది? నీ రాజకీయ పబ్బం కోసం కనీసం మినిమం కామన్ సెన్స్ తో మాట్లాడు. నువ్వు కూడా పులివెందులో పుట్టావు కదా, తెలుసుకో. ఇప్పటికన్నా మారు, నువ్వు రాజకీయంగా రా, ఎదుర్కో, నిజంగా నీ సత్తా అంటూ చూపించుకో. మా పార్టీ మేము మా జగన్మోహన్ రెడ్డి సార్ పోటీ చేస్తాడు ఎమ్మెల్యేగా, నీ సత్తా అంటే నువ్వు రా పోటీ చేయి. అంతేగాని నోటికి వచ్చేది మాట్లాడితే అది పద్ధతి కాదు. మరీ చెప్తున్నాం, శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి గురించి పదే పదే నీ రాజకీయ అవసరాల కోసం ఆయన్ని ఇబ్బంది ఆయన్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడితే ఆయన ఊరుకునే ఉంటాడేమో కానీ నేను ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈరోజు నేను బీటెక్ రవికి హెచ్చరిస్తున్నాను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.